హలో, ఈరోజు మీకు పరమాన్నం ఎట్లా చేయాలో చూపించేస్తాను. చాలా సింపుల్. ఏది ఫెస్టివల్ అయినా, అందులోనూ తొందరలోనే మనకి వినాయక చవితి వస్తుంది, ఇంకా శ్రావణ మాసం, ఎవ్రీథింగ్ అనమాట. అర్జెంట్గా మనం ఒక స్వీట్ చేయాలనిపించినప్పుడు ఏం లే, మంచిగా రేషన్ బియ్యం తీసుకోండి ఒక కప్పు, దానిలో ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేయండి. ఆ తర్వాత కుక్కర్లో పెట్టేసేయండి. మనం ఎన్ని కప్స్ తీసుకున్నామో అంత రైస్కి అంత డబల్ వాటర్ అనమాట. కొంచెం ఎక్కువ కూడా వేయండి, ఎందుకంటే అన్నం నున్నగైతే ఇంకా బాగుంటుంది. అంతలోపు మీరు బెల్లంని బాగా దంచి పెట్టుకోండి. అలాగే మనం ఉడికించుకున్న కుక్కర్ని ఆఫ్ చేసి ఫ్లేమ్ అంతా తీసేసి దాంట్లో కొంచెం అంతా యాలక్కుల పొడి వేసేసుకోండి. బాగుంటుంది అనమాట, టేస్ట్ ఫ్లేవర్ అనేది బాగా వస్తుంది. సో అంత మంచిగా బాగా మెదపల. ఇంకా అక్కడక్కడ అన్నమన్నం ఉంటుంది, దాన్ని కూడా నీట్గా గరిటెతో అయితే బాగా మెదపాలన్నమాట. పరమాన్నం అనేది అన్నమన్నం లాగా కాకుండా బాగా ముద్ద ముద్దగా ఉండాలి. ఇంక ఇక్కడైతే ఒక స్పూన్ నెయ్యి వేసుకుని దాంట్లో ఇంట్లో ఉన్న డ్రై ఫ్రూట్స్ని అయితే వేసేసుకోండి. ఆ తర్వాత అందులో కలిపేసేయండి. ఇప్పుడు మీకు కావాలా అంటే కొంచెం నెయ్యి వేసుకోవచ్చు. అండ్ పాలు మాత్రం ఖచ్చితంగా పోసుకోండి, ఎందుకంటే పాలు పోసుకుంటే అన్నం అనేది ఇంకా మధురంగా ఉంటుంది పరమాన్నం అనేది. అందులో దేవుడికి పెడుతున్నాము, అందులో పాలు పోస్తే ఇంకా కొంచెం మంచిగా ఉంటుంది అనమాట. సో ఇంత సింపుల్గా పరమాన్నం అయితే చేసేసుకోవచ్చు. ఇంకా చాలామంది డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తుంటారు, కానీ అతికి పోకోకుండా సింపుల్గా అయితే నేను చూపించేసినట్లయితే మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఇంకా మనకి ఓల్డ్ వీడియోస్ కొన్ని ఉన్నాయి, అవి ఒకసారి పోయి చూడండి ఛానల్లో, నచ్చచ్చు మీకు. అలాగే ఇంకా ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసేసుకోకపోతే ఫస్ట్ టైం చూస్తా అంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. డెఫినెట్లీ నేను మంచి రెసిపీసే పోస్ట్ చేస్తాను అనమాట. సో ఇంకా మన పరమాన్నం అయితే రెడీ అయిపోయింది. ఇంకా దేవుడికి పెట్టేసి మనం కూడా పరమాన్నాన్ని ఎంజాయ్ చేసేయచ్చు అనమాట. ఇంత సింపుల్గా జస్ట్ ఫైవ్ మినిట్స్లో పరమాన్నాన్ని అయితే నేను చూపించినాను. ఇంకా ఎంతమంది చూపించినారో నాకు తెలీదు. సో ఇది అనమాట ఈరోజు రెసిపీ. అండ్ ఈ వీడియో చూసినందుకు thank you so much. And మీరు కూడా పరమాన్నం ట్రై చేసి ఇంట్లో చేసి ఎట్లొచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా నా మెయిల్కి మెయిల్ కూడా చేయండి, ఫొటోస్ బాగుంటుందో లేదో. సో ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you so much. Bye bye.